సంఘం ఎందుకు ఉంది ఇక్కడ? ఈ ప్రపంచానికి, ఈ సమాజానికి, పాడైపోతున్న ఈ సమాజానికి భద్రపరిచేవారు కావాలని 2000 సంవత్సరాల క్రితమే, లేదంటే ఈ జగత్ పునాది వేయబడక మునిపే ఆయన ప్రణాళికలో దేవుని ఇక్కడ పెట్టాడు. ఎందుకంటే పాడైపోయిన వాళ్ళు ఉంటారు, బాగు చేసేవాళ్ళు కావాలని. మిమ్మల్ని ఇక్కడ ఎందుకు పెట్టాడంటే అందుకు. మీ మట్టుకు మీరు బతకటానికి కాదు, మీ మట్టుకు మీరు ఆరాధించుకొని వెళ్ళిపోవటానికి కాదు. ఒకడికి 2, ఒకడికి 5, ఒకడికి ఒక తలాంతు ఇచ్చాడు దేవుడు. 5 ఇచ్చినోడు 5 చేశాడు, 2 ఇచ్చినోడు 2 చేశాడు, 1 ఇచ్చినోడు భూమిలో పాతాడు. తలాంతు నీకు ఇచ్చింది పాతి పెట్టడానికి కాదు. ప్రభు ఒక రోజు వస్తాడు లెక్క అప్పచెప్పాలని. దేవుడు నిన్ను ఇక్కడ పెట్టింది ఇలా ఉండిపోవడానికి కాదు. ఎక్కడేసిన గొంగలు అక్కడని కది. ఒక రోజు వస్తాడు కొదమ సింహం వలె, నిన్ను ఈ ఊర్లో పెట్టా, నీ లెక్కేంటి అని అడిగితే, ఇదిగో ప్రభువా, ఈ 10 మంది నా వాళ్ళు, ఈ 20 మంది నా వాళ్ళు, వీళ్ళందరూ నా వాళ్ళు, నేనే చెప్పా సువార్త అంటే బలా నమ్మకమైన మంచి దాసుడు అనాలి. అప్పుడు ఉప్పు నువ్వు.